Jagan మీద వ్యతిరేకతతో బాబుకు పాజిటివ్ వస్తుంది అనుకున్నారు, అది భ్రమ.
హ్మ్.
ఇక్కడ కావాల్సినటువంటిది బాబుకి పాజిటివ్ అన్నటువంటిది అతి ప్రచారం చేయకూడదు.
హ్మ్.
అతి ప్రచారం, బాబు దేవుడు, బాబుని చూస్తే అదేదో ఉదయం చూశాను బొమ్మ ఎవరో పెట్టారు, వాళ్ళిద్దరూ పూజ చేసుకుంటున్నారు, ఇది శ్రీరాముడు సీతలాగా ఉన్నారు అంటే ఈ చండాలంగా ఉంటాయి ఆ పోలికలు.
హ్మ్. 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 అదేలెండి.
అది మాట్లాడేటటువంటి సందర్భంలో మనం సామాన్యుడి భాషకు అనుగుణంగా మాట్లాడుతూ ఏదో బీభత్సమైన స్టెప్పులు వేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇది జనం.
అవును.
ఒక లేబర్ని ట్రీట్ చేసేటప్పుడు ఇక్కడ మూడు రకాల ఓటర్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మాస్ ఓటర్ వేరు, క్లాస్ ఓటర్ వేరు, తర్వాతన ఈ మధ్యతరగతి ఓటర్ వేరు.
హ్మ్. హ్మ్.
ఎవరిని ఎలా కన్విన్స్ చేయాలన్నటువంటిది కన్స్ట్రక్టివ్ వర్డింగ్ ఉండాలి.
అవును. అవును.
వీళ్ళ దగ్గర ఇదివరకు ఉండేది అది.
హ్మ్.
ఇప్పుడు మిస్ అయింది ఏంటంటే ఏదో ఒక సెక్షన్నే పట్టుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న భాష అంతా కూడా above middle class pro Telugu Desam supporters voice, below middle క్లాస్లో అంటే ఒరిజినల్ మిడిల్ క్లాస్కి సంబంధించి కొంత వీళ్ళు అసంతృప్తిని రగిలించగలిగారు, కానీ లేబర్ని సాటిస్ఫై చేయలేకపోతున్నారు, టోటల్ మిడిల్ క్లాస్ని కన్విన్స్ చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ వర్గాలు ఎవరైతే వీళ్ళని నమ్ముతున్నారో ఆ వర్గాలకు సంబంధించినటువంటి క్లారిటీతో కూడినటువంటి ప్రణాళిక ఏముంది వీళ్ళ దగ్గర?
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే లేబర్ని కన్స్ట్రక్టివ్గా తీసుకురావడానికి 6 పథకాలు చెప్పేస్తే అయిపోతుంది అనుకుంటున్నారు.
హ్మ్.
అది కాదు, వాళ్ళకు ఒక అపనమ్మకాలు ఉన్నాయి.
హ్మ్.
అవి